ఇదే నిజం వ్యూవర్స్కి అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ నవీన్ యలమంచలి. నేను ఒక ఐ సర్జన్ని. అన్నిటికన్నా ముఖ్యమైనది the sweet cute పిల్లలు. పిల్లలు కళ్ళు ఆరోగ్యం గురించి డిస్కస్ చేద్దాం. పిల్లలకి చాలా ఇంపార్టెంట్ ఏజ్ విజన్ టెస్ట్ చేయటానికి ఐదు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు ప్రతి సంవత్సరం ఒక్కసారి మీరెక్కడున్నా దగ్గరున్న ఐ హాస్పిటల్లో చెకప్ చేయిస్తూ ఉండండి. ఈ ఐ హాస్పిటల్లో ఎందుకు చెకప్ చేయించాలి అంటే పిల్లలకి మైనస్ పవర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. మైనస్ పవర్ అంటే మయోపియా అంటాం, షార్ట్ సైటెడ్నెస్ అని కూడా అంటాము. ఈ వయసు పిల్లలకే ఈ కళ్ళజోడు నెంబర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు చిన్న పిల్లలు అయ్యో కళ్ళజోడు అని ఆలోచిస్తాం, అప్పుడేనా కళ్ళజోడు అని చాలామంది పేరెంట్స్ నన్ను అడుగుతూ ఉంటారు. ఇక్కడ పాయింట్ కళ్ళజోడు కాదు, ఇక్కడ పాయింట్ మన పిల్లలకి ఎప్పటికైనా హండ్రెడ్ పర్సెంట్ విజన్ అనేది కనిపిస్తూ ఉండాలి. మనం ఎప్పుడూ కాంప్రమైజ్డ్ విజన్లో ఉండకూడదు. సో అది కళ్ళజోడు ద్వారా హండ్రెడ్ పర్సెంట్ విజన్ కనుక వస్తే తప్పనిసరిగా కళ్ళజోడు వేసుకోవాలి. వాళ్ళందరూ బ్యూటిఫుల్ వరల్డ్ని అప్రిషియేట్ చేస్తారు కళ్ళజోడు ద్వారా. చాలామంది పేరెంట్స్ నన్ను అడుగుతుంటారు, ఏమండి కళ్ళజోడు ఒకసారి వస్తే నెంబర్ ఆగిపోతుందా అని. కొంతమంది ఎలా అడుగుతారంటే కళ్ళజోడు వస్తే నెంబర్ పెరుగుతుందా అని. డిఫరెంట్ టైప్ ఆఫ్ వ్యూస్ ఉంటాయి కళ్ళజోడు మీద. మయోపియా అంటే షార్ట్ సైటెడ్నెస్. ఈ కళ్ళజోడు నెంబర్ కనుక వస్తే జనరల్లీ స్పీకింగ్ నెంబర్ పెరుగుతూ ఉంటుంది మన వయసుతో పాటు. ఇరవై సంవత్సరాల వయసు వరకు ఈ నెంబర్స్ పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఏమండి, మన బాడీలో హార్ట్, లివర్, కిడ్నీ, మన చేతులు, మన కాళ్ళు ఇవన్నీ సంవత్సరం సంవత్సరానికి పెరుగుతూ ఉంటాయి మన వయసుతో పాటు. సో ఇరవై సంవత్సరాల వయసు వచ్చేసరికి, జనరల్గా చెప్తున్నా, ఇరవై సంవత్సరాల వయసు వచ్చేసరికి మన హార్ట్, లివర్, కిడ్నీ ఇవన్నీ గ్రోత్ ప్రాసెస్ అనేది స్టాప్ అవుతుంది. మన కన్ను గ్రోత్ ప్రాసెస్ కూడా స్టాప్ అవుతుంది. అలాగే పవర్ కూడా స్టాప్ అవుతుంది. సో రిమెంబర్, పిల్లలకి మాత్రం ఐదు సంవత్సరాల వయసు నుంచి ప్రతి సంవత్సరం ఇరవై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు పరీక్ష చేయిస్తూ ఉండాలి. జనరల్లీ స్పీకింగ్ ఇరవై సంవత్సరాల వయసు తర్వాత ఈ నెంబర్స్ స్టేబుల్గా ఆగిపోతాయి. ఇది minus power, myopia, short sightedness అంటే. గుర్తుపెట్టుకోండి, పిల్లలు కాంప్రమైజ్డ్ విజన్తో ఎప్పుడూ ఉండకూడదు. హ్యాపీగా హండ్రెడ్ పర్సెంట్ విజన్ అనేది ఉండాల్సిందే.